హాయ్ అండి, welcome back to my channel Beeravalli vlogs. ఈరోజు మన రెసిపీ veg handi. ఈ రెసిపీని సేమ్ రెస్టారెంట్ స్టైల్లోనే ప్రిపేర్ చేసుకుందాము. ఇది చాలా సింపుల్ అండి. ఫస్ట్ కర్రీకి కావాల్సిన వెజిటేబుల్స్ని చాప్ చేసుకోవాలి. నెక్స్ట్ రెస్టారెంట్ స్టైల్ గ్రేవీని ప్రిపేర్ చేసుకోవాలి. అంతే, చాలా ఈజీ ప్రాసెస్. నేను చెప్పిన సేమ్ ప్రాసెస్ని మీరు కూడా ఫాలో అయ్యి ఇంట్లోనే రెస్టారెంట్ టేస్ట్తో ఉండే వెజ్ హండీని ప్రిపేర్ చేసుకోండి. Okay, let it begin. ముందుగా ఒక బౌల్ తీసుకొని బౌల్లో 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీరా, ముందుగా కట్ చేసిన 2 మీడియం సైజ్ ఆనియన్స్, కట్ చేసిన 2 పచ్చిమిర్చిని వేసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొంచెం పసుపు, 1 tablespoon chilli powder and 1 tablespoon Kashmiri red chilli powder, 1 tablespoon dhaniya powder, 1 tablespoon jeera powder and 1 tablespoon garam masala వేసుకొని స్పైసెస్ అన్నీ ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా స్పైసెస్ అన్నీ 2 మినిట్స్ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో 1 inch ginger and 5 or 6 garlic cloves and కొత్తిమీర కాడలు, కొంచెం సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ముందుగా కట్ చేసి పెట్టుకున్న 1 కప్పు టమాటో ముక్కల్ని వేసుకొని మూత పెట్టి మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ టమాటో పీసెస్ బాగా ఆయిల్లో కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో 1 కప్పు హాట్ వాటర్ వేసుకొని నెక్స్ట్ 6 or 7 కాజు వేసుకొని 3 మినిట్స్ బాగా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి జార్లోకి తీసుకొని బాగా కూల్ అయిన తర్వాత ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, మన గ్రేవీకి కావలసిన పేస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు బౌల్ తీసుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మీడియం సైజులో చాప్ చేసుకున్న 1 కప్ ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని 2 మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని రా స్మెల్ పోయేలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న మసాలా పేస్ట్ని వేసుకొని 3 మినిట్స్లో ఫ్లేమ్లో ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. గ్రేవీ అడుగంటితే కర్రీ చేదొస్తుందండి. సో ఈ స్టేజ్లో మీరు గ్రేవీ అడుగంటకుండా మిక్స్ చేస్తూ కుక్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోనే 2 కప్స్ హాట్ వాటర్ని వేసుకొని గ్రేవీ బాగా థిక్ అయ్యేంత వరకు 4 to 5 minutes high flame మీద కుక్ చేసుకోవాలి. చూసారు కదా, మన కర్రీకి కావాల్సిన గ్రేవీ రెడీ అయిపోయింది. ఇప్పుడు వేరొక ఫ్రైయింగ్ ప్యాన్ తీసుకొని కొంచెం బటర్ వేసుకొని ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న 1 cup French beans and 1 cup carrot, boiled క్యాలీఫ్లవర్ని వేసుకొని 1 మినిట్ హై ఫ్లేమ్ మీద మిక్స్ చేస్తూ టాస్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో హాఫ్ కప్పు గ్రీన్ పీస్ని వేసుకొని బాగా 1 మినిట్ మిక్స్ చేసుకొని వీటన్నిటిని ఒక ప్లేట్లో తీసుకోండి. నెక్స్ట్ ఇదే ప్యాన్లో కొంచెం బటర్ వేసుకొని కాజును వేసుకొని 1 మినిట్ ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత క్యూబ్స్లా కట్ చేసిన 1 medium size onion and 1 capsicum పీసెస్ని ఈ సైజులో కట్ చేసి వేసుకొని ఈ విధంగా ఒకసారి టాస్ చేసుకొని పక్కన పెట్టుకోండి. మనం తీసుకున్న వెజిటేబుల్స్ని ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి.
మీరు కావాలనుకుంటే ఇందులో పొటాటోస్ అండ్ బేబీ కార్న్స్ని కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న గ్రేవీలో ఈ ఫ్రై చేసిన వెజిటేబుల్స్ని వేసుకొని గ్రేవీ స్పైసెస్ అంతా వెజిటేబుల్స్కి పట్టేలా మిక్స్ చేసుకొని 2 మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ అయిన తర్వాత ఫైనల్గా ఇందులో కొంచెం కొత్తిమీర, కసూరి మేతి, ఫ్రెష్ క్రీమ్, గార్లిక్ స్లైసెస్ని వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుంటే మన restaurant style veg handi ready అయిపోయిందండి. ఇప్పుడు కర్రీని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని చపాతీ, నాన్, రోటీ ఇలా ఎందులో తిన్నా సరే చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు కూడా ఈ రెసిపీ నచ్చితే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching Beeravalli vlogs.